అండ్ అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇన్ని రోజులు వీడియోస్ కూడా రాలేదు, ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. నాకు అసలు ఫోన్ పట్టుకునే ఛాన్స్ కూడా లేదు, షార్ట్స్ కూడా తక్కువ అనమాట. ఈ మూడో నాలుగో ఉండుంటాయి, అవి కూడా అప్పుడప్పుడు తీసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి నేను చేశా. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే బయటికి వెళ్ళినాం. బయటికి వెళ్ళేసి వచ్చి హ్యాపీ కోసం అని ఫ్రూట్స్ తీసుకొని వచ్చినాం. ఉదయాన్నే వస్తే గోంగూర తీసుకున్నా, ఎందుకంటే రేపు పచ్చడి చేద్దానని. ఎందుకంటే పచ్చళ్ళు కంపల్సరీ కదా, పచ్చడి అంటూ ఏమీ లేదు. మామిడికాయ పచ్చడి ఒక్కటే పైన ఓనర్ పెట్టింది అనమాట, అది ఉంది. అందుకే ఏదో గోంగూర అంటే కొంచెం మా ఆయనకు చాలా ఇష్టం, అందుకని గోంగూర పచ్చడి చేద్దానని ప్రత్యేకంగా బయటికి వెళ్ళి వాడి కోసం గ్రేప్స్ తీసుకొని వచ్చినాం. ఎందుకంటే హ్యాపీకి స్కూల్ స్టార్ట్ కదా, వాళ్ళ మేడం బిస్కెట్స్ అవి తీసుకొస్తే ఊరుకోవట్లేదంట, తిడుతుంది కొడుతుంది అని చెప్తుండే కూడా. అందుకని వాడి కోసం వెళ్ళి ప్రత్యేకంగా ఇవి తీసుకొని వచ్చినాం. ఇవి కూడా తక్కువేం లేవు, ఇవి కూడా కాస్ట్ ఎక్కువే ఉన్నాయి, అయినా సరే పర్లేదని తీసుకొని వచ్చిన. మా ఆయన కోసం ప్రత్యేకంగా గోంగూర తీసుకున్నా, గోంగూర అంటే ఇష్టం అని. ఈరోజు చికెన్లో వేసి ఉండ, ఎప్పుడు అంటా ఉంటాడు, ఏమంటాడు మొత్తం ఊడ్చి తినేసాక వీడియోస్ పెడతామని. ఈరోజు కూడా అదే పరిస్థితి అయింది, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, తినేసా. ఈరోజు పని అంతా ఇప్పుడు అయిందనమాట. ఇప్పుడు 10 అవుతుంది టైము. కరెంట్ ఒకటి పోయింది మా దగ్గర, అందుకని వాళ్ళ డాడీ నవ్విస్తుండే అక్కడ ఉండి ఏమన్నా అవుతా ఉంది. ఈమెకి ఎప్పుడో నిద్ర వచ్చే, కానీ పడుకోకుండా నాటకాలు చేస్తుంది మాతో పాటు ఉండి. మేము అందులో డైట్లో ఉంటున్నాం, అన్నం కూడా సరిగ్గా తినట్లేదు. మాతో పాటు ఉండి మేము తినే దోశలు, డైట్ ఫ్రూట్ అంటే డైట్ ఫాలో అయ్యేటప్పుడు కొన్ని కొన్ని చేస్తాం కదా, అవి ఫ్రూట్స్ కానీ వ్యాయామాలు కానీ అవి అవి చేస్తున్నాం. ఇద్దరం వెయిట్ ఎక్కువ ఉన్నాం, తగ్గిపోవాలి అనేది. ఎందుకంటే చూస్తుంటే భయం వేస్తుంది అనమాట. ఏంటంటే ఈ హార్ట్ అటాక్స్ ఇవన్నీ వస్తున్నాయి కదా, అందుకని నన్ను అసలు వీడియో చేసుకొని ఎట్లాగా ఈ హార్ట్ అటాక్స్ ఇవన్నీ వస్తున్నాయని, అందులోటి మరీ ఓవర్ వెయిట్ అయిపోతాను. ఇప్పుడు ఈ వయసుకే ఇలా ఉండిపోతే బాగోదు. సరే ఒకప్పుడు వెయిట్ అంటే అందుకని డైట్ కూడా చేస్తున్నాను అనమాట. హ్యాపీగా అయితే పడుకుండు, ఇంకా స్కూల్కి పోతుండగా వస్తాడు, హోంవర్క్ రాసుకుంటాడు, తింటాడు, పడుకుంటాడు. ఇక్కడ ఇంటి దగ్గర ఉంటుంటే కూడా హోంవర్క్ రావట్లేదని ట్యూషన్ పంపిద్దాం అనుకుంటున్నాం, కానీ పిల్లగాడు పొద్దుగుక్కులు మళ్ళీ స్కూల్లో ఉండొచ్చు, మళ్ళీ ట్యూషన్ అంటే ప్రెజర్ ఎక్కువ అయిద్దేమోనని అందుకని. సో ఫ్రెండ్స్, రేపటి నుంచి వీడియోస్ కంటిన్యూగా వస్తాయి. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఓకేనా? బాయ్ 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 చెప్పు. బాయ్. అబ్బో మా పాపకు కూడా అలవాటు అయిపోయింది యూట్యూబ్ మొత్తం. బాయ్.
సరేనా? Bye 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 bye. కిచ్చి పెట్టు. అబ్బో పెడుతుంది. అంకుల్ పెట్టు, అంకుల్ పెట్టు. అమ్మో సబ్స్క్రైబర్స్ అందరిని అంకుల్ పెట్టాలి. అమ్మో కూర్చోడు తిడుతుంది, నోట్ల నోట్లో తిట్టిద్ది అనమాట. అట్లా కొట్టిద్ది, కొట్టడం అన్నీ. వాళ్ళ డాడీ ఫోన్ వస్తుందని.
ఉంటే నడిపే కారుని ఎంచుకోండి, అంటే ఎంచుకోండి.
ఏ డాడీ ఫోన్ ఇపో. గబా గబా దిగి ఉరుకొస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. ఏం చేయాలి, ఈరోజు చుట్టాలు కూడా వచ్చారు, వాళ్ళ కోసం ప్రత్యేకంగా చికెన్ తెచ్చిన. లేకపోతే హ్యాపీకి అంటూ చిన్న కళాయిలో చేస్తా కదా, కోడిగుడ్డు ఉల్లిగడ్డ అవి చేసా అనమాట. హ్యాపీకి అయితే అదే పంపించా బాక్స్లో. కాకపోతే ఆ కర్రీ తినలేక పెరుగు కూడా పెడితే పెరుగుతోనే తిన్నాడు. అందులో కూడా సగం వదిలిపెట్టుకొని వచ్చిండు. ఎందుకనంటే నాకు నొప్పి వేస్తుందని, కడుపులో వస్తుందంటే మేడం వద్దని చెప్పింది అని. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, వాచ్ అవరు పెరగట్లేదు, సరేనా? బాయ్ చెప్పి ఇంకా మళ్ళీ రేపు మాట్లాడదాం మనందరం అను. కిచ్చి పెట్టు ఇట్లా ఇక ముద్దు పెట్టు, అందరికి ముద్దు పెట్టాలా మా ఇంగిటి పెట్టు.
Introducing Birla Opus Paints.
అబ్బో అబ్బో అబ్బో
నువ్వు ఆశపడినట్టుగానే ఈ పెన్ నీకు ఇప్పుడు వదిలేదండి నీకు
బాయ్. అమ్మా ఓ ఈ చెకలకి తక్కువ లేదు. ఈ వీడియోస్ అన్నీ తీద్దాను అనుకుంటే నాకు అసలు టైం ఉండట్లేదు ఫ్రెండ్స్ నిజంగా. ఇది ఎన్ని చెకలు చేస్తుందో ఆ వీడియోస్ అన్నీ మిస్ అవుతున్నారు చూసే ఆడియన్స్ కూడా. సరేలే మరి, bye
చెప్తే కాదని వాడెవడంటే ఆయన మాట చెప్తే ప్రాణాలు
bye friends, good night.
బంగారం ఎంతండి?
ఓ ఏంది ఏమైంది?
నీ వ్యాపారం చేసేలోపు ఫుల్లుగా వాడేసుకుందాం.
నేను బాయ్ చెప్తున్నాను, ఏడుస్తుంది, ఓ అలుగుతుంది. అక్కడ పోయి అలుగుతారా? ఇట్రా మర్రా, ఇంకా ఇస్తారా. ఇగో ఇగో ఫోన్ తీసుకో. ఇయ్యనా ఇయ్యనా.